హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ నిన్న మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను 10 కార్డ్స్ అయితే తీస్తున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, రెండో కార్డ్ వచ్చేసి కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ అండి. మూడో కార్డు వచ్చేసి టూ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, నాలుగో కార్డు వచ్చేసి త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, ఐదో కార్డు వచ్చేసి టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ, ఆరో కార్డు వచ్చేసి కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, ఏడో కార్డు వచ్చేసి పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, ఎనిమిదో కార్డు వచ్చేసి టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, తొమ్మిదో కార్డు వచ్చేసి eight of pentacle energy, 10th card వచ్చేసి టెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. ఆ వ్యక్తి తన లైఫ్ అయితే మీ లైఫ్లోకి రాక, తన లైఫ్లో ఉండలేక మిమ్మల్ని ఒక ఇమ్మెచ్యూర్డ్ ఫూల్ లాగా ప్రేమిస్తూ ఉన్నారు. చాలా ఇష్టమైతే ఉంది. మీరు లేని లైఫ్ అనేది ఆ వ్యక్తికి చాలా బర్డెన్గా అయితే ఉంది. మిమ్మల్ని విపరీతంగా ప్రేమిస్తూ ఉన్నారు. కానీ ఆ ప్రేమ తను చెప్పలేక తనలోనే దాచుకుంటూ, ఎందుకనంటే తన లైఫ్లో అదర్ చాయిసెస్ అయితే ఉన్నాయి. తను తప్పు చేసి మీ లైఫ్లో నుంచి లెఫ్ట్ కావడం అయితే జరిగింది. ఇప్పుడు మీ లైఫ్లోకి వస్తే తను మీకు సమాధానం చెప్పాలి. కాబట్టి తను ఎలా ఆలోచిస్తూ ఉన్నాడంటే, మీ అంతటగా మీరు తన లైఫ్లోకి వెళ్తే తనకి ఎక్కువ బర్డెన్ అనేది ఉండదు అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. తన లైఫ్ ఎట్లా ఉందంటే మీకు మొహం చూపెట్టలేక, తన లోపల ఉన్న యాటిట్యూడ్ను బందీ చేసుకోలేక మీ యొక్క వ్యక్తి అయితే చాలా సఫర్ అవుతూ ఉన్నారు. కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. మీ పర్సన్కి చాలా ఈగో యాటిట్యూడ్ అయితే ఉంటుందండి. తన విషయంలో మనీ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. అంటే తను మీ లైఫ్లో ఉన్నా లేకున్నా తనకి ఫైనాన్షియల్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఈ పర్సను పెద్ద మొత్తంలో ఎక్కడో ఇన్వెస్ట్ అయితే చేసి లాస్ కావడం అయితే జరిగింది. ఈ పర్సన్ మీరు ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అనుకోండి, తను చేసిన ఆర్థిక లావాదేవీలు ఏవి కూడా మీకు తెలియవు. అంటే ఆ ఫ్యామిలీలో ఏం జరుగుతుందనేది మీకు తెలియదు. అలా ఈ పర్సను హైడ్ చేస్తూ, హిడెన్గా ఉంచుతూ, మిమ్మల్ని ఒక బకరా చేస్తూ, మీతో మైండ్ గేమ్స్ ఆడుతూ, మిమ్మల్ని ఒక పిచ్చి వాళ్ళలాగా తన చుట్టూ తిప్పుకుంటూ మీకు ఇబ్బందులు పెట్టడం అయితే జరిగింది. అదర్ ఆప్షన్, అదర్ చాయిస్ అయితే ఉన్నారు. కానీ ఆ వ్యక్తులు ఈ మంచి వ్యక్తులు కారు, అందుకు ఆలోచిస్తూ ఉన్నారు. జెన్యున్ పర్సన్స్ కాదు. అంటే ఈ పర్సన్ లాగా మల్టీ రిలేషన్స్ మెయింటైన్ చేస్తారు, టాక్సిక్ పీపుల్ అన్నమాట. వాళ్ళతోటి ఉంటే మీ పర్సన్కి ఫ్యూచర్లో అడుగడుగునా గండాలు వచ్చే సిచ్యువేషన్ అయితే ఉంది. అది ఈ వ్యక్తి దృష్టిలో పెట్టుకొని తనకిప్పుడు మళ్ళీ మీరే నిజమైన సోల్మేట్గా మీ యొక్క వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీ లైఫ్లోకి ఎప్పుడెప్పుడు వద్దామా, ఎప్పుడు అడుగు పెడదామా, పరిస్థితులు అన్నీ తనకి అనుకూలంగా ఎప్పుడు మార్చుకుందామా అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీరు లేనిది ఉండలేను అనే స్థితిలో ఆ వ్యక్తి అయితే ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు కూడా. మీ గురించి ఆలోచిస్తున్నారు, విపరీతంగా ప్రేమిస్తూ ఉన్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. మిమ్మల్ని దూరంగా ఉండి కూడా ఈ పర్సన్ మీ ఫ్యూచర్లోకి వస్తే ఫర్దర్గా ఏం జరుగుతుంది, మళ్ళీ మీ లైఫ్లోకి రావచ్చునా, లేదంటే తన లైఫ్లో తాను ఉండాలా అనే విధంగా కూడా మీ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్నారు, ప్రేమిస్తున్నారు, మీ లోపల జెన్యునిటీ ఉంది, అన్నీ తెలిసి ఈ వ్యక్తికి మీరు ఎలాంటి వాళ్ళు, థర్డ్ పార్టీస్ ఎలాంటి వాళ్ళు. కానీ ఈ పర్సన్ థర్డ్ పార్టీస్కి ఎక్కువ ప్రయారిటీ అయితే ఇస్తారు. మీరు తన లైఫ్లో ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. అలాంటి పరిస్థితులు ఈ పర్సన్ క్రియేట్ చేసుకున్నారు. కాకపోతే ఇప్పుడు ఈ పర్సన్కి కొత్త లైఫ్ అనేది, మీ యొక్క రిలేషన్ అనేది కంటిన్యూషన్ అవుతేనా ఒక రకంగా ఉంటుంది, లేదంటే మీతోటి రిలేషన్ అనేది ఎండ్ చేసుకుంటే ఇంకొక రకంగా ఉంటుంది. తను అందుకే వే అనేది చూసుకోవాలి. కాబట్టి ఏం చేయాలి, తనకి ప్రస్తుతం ఉన్న లైఫ్ అయితే చాలా బర్డెన్గా ఉంది. తన మోయలేని బాధ్యతలు తన భుజస్కంధాల పైన ఉన్నాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఎయిట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. మనీ వైజ్గా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ఏం చేస్తే బాగుంటుంది, ప్రాబ్లమ్స్ తన లైఫ్లో ఉన్నాయన్నీ కూడా క్లియర్ అవుతాయా లేదా, లేదంటే ఇవే కంటిన్యూషన్ అవుతాయా, ఏంటి నా పొజిషన్. థర్డ్ పార్టీ నాకు పెయిన్ అనేది ఇస్తుంది, నాకు తెలుసు. ఇలాంటి పెయిన్ అనేది అయితే థర్డ్ పార్టీ ఇస్తుంది. మీ దగ్గర ఉంటే ఇలాంటి జెన్యున్ ప్రేమ ఉంటుంది. తను ఎవరిని చూజ్ చేసుకోవాలి, మిమ్మల్ని చూజ్ చేసుకున్న మీ లైఫ్లోకి థర్డ్ పార్టీ రాణిస్తుందా, ఇవి కూడా తనకి భయాలు ఉన్నాయి. ఇక్కడ మేజర్గా వచ్చేసి థర్డ్ పార్టీ అయితే పేరెంట్స్ చూపిస్తున్నారు ఎక్కువ పార్ట్ వచ్చేసి. కొందరికి ఏమో తన యొక్క లైఫ్లో ఉన్న అదర్ చాయిస్ అంటే తను మ్యారీడ్ లైఫ్ చేసుకొని వెళ్ళిన పర్సన్ వాళ్ళు అనమాట. వాళ్ళ దగ్గర మీ యొక్క వ్యక్తి అయితే ఒక బానిసగిరి అయితే చేస్తూ ఉన్నారు.
ఆ వ్యక్తులు మీ పర్సన్ని కూడా ఒక డాగ్ లాగా ట్రీట్ చేయడం అయితే జరుగుతుంది. అంత బాగా చూసుకోవడం లేదు. దానివల్ల ఈ వ్యక్తి ఏం చేస్తే బాగుంటుంది, తనకిప్పుడు మీరు చాలా యాటిట్యూడ్ పర్సన్ లాగా కనబడుతూ ఉన్నారు. దానికి కూడా ఈ పర్సన్ ఏం చేయాలి, నా లైఫ్ అనేది ఎటు వెళ్తుంది అనే విధంగా కూడా తన థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారనమాట. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం కూడా తనకైతే ఉంది. అన్నీ కూడా సప్రెస్ చేసుకొని సైలెన్స్గా ఉంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉన్నా ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్నారు. అంటే మీరు కూడా ఇప్పుడు తనని 100% ట్రస్ట్ చేయరు. ఎందుకంటే ఆ వ్యక్తి మీకు అలాంటి పెయిన్ అయితే ఇవ్వడం అనేది జరిగింది. మీ లైఫ్లో ఉన్నప్పుడు మామూలు పెయిన్ ఇవ్వలేదు. ఇప్పుడు తనకి థర్డ్ పార్టీ ఇచ్చే ఇలాంటి పెయిన్ మీ వ్యక్తి ఇచ్చారు. మీ ఎమోషన్స్కి కానీ మీకు కానీ ఎలాంటి వాల్యూ అయితే లేదు. అది ఈ వ్యక్తి ఏం చేస్తే బాగుంటుంది అనే విధంగా తనైతే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీతోటి ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలని ఆ పర్సన్ అయితే చూస్తూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి వృషభ, కన్యా, మకర రాశులు అండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మిథున, తుల, కుంభరాశులు. నెక్స్ట్ ఫర్దర్గా వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీన రాశులు అండి. అలాగే మేష, సింహ, ధనస్సు రాశులు ఇవి కూడా రావడం అయితే జరిగింది. ఇక్కడ మీ వ్యక్తి యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి W letter, B letter, I letter, J letter, V letter, Q letter, Z letter, H letter, U letter, G letter, X letter, P letter, L letter, C letter, T letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు 4 అండి. 4, 17, 22, 26, 10, 15, 23, 5, 16, 9, 31, 8, 12, 22, 7, 2, 27, 3, 20, 30 అండి. 30, 28, 13, 21, 4, 25 ఇవి రావడం అయితే జరిగిందండి. అది రాలేదు, ఒకటి ఓపెన్ అప్ అయింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందామండి. Bye, see you.